హలో నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, ఈరోజు అయితే మన ఒక తొలసూరు పడ్డ మన లాస్ట్ వీడియోలో చూపించిన కదండి, అదైతే మనకైతే ఈనది. సో టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది మనకు ఇప్పుడు. సో అది కొంచెం క్రిటికల్ పొజిషన్లో ఈయన జరిగింది. అది వీడియో అనేది మేము చూపిస్తారు చూడండి ఒకసారి మీరు అయితే.
ఫ్రెండ్స్ చూసారా, అది నాలుగు కాళ్ళు మొత్తం అల్లులో పెట్టింది. అల్లులో పెట్టి మొత్తం అల్లనే కూర్చుని చూడండి, మొత్తం అల్లనే కూర్చోబడిపోయింది. అది ఎట్లా అడ్డ అల్ల పడిందో మనకైతే ఏం అర్థం కాలేదు. సో మొత్తానికైతే బయటికి తీసినాం చూడండి మరి. ఫ్రెండ్స్ ఇదే అండి మన తొలిసూరి పడ్డ. లాస్ట్ టైం ఒకసారి చూపించిన కదండి, మన దానికి కొంచెం వాటర్ వచ్చిందని చెప్పి కొంతమంది అన్నారు, కొంతమంది వచ్చేసి దానికి పొదుగు వ్యాపి వచ్చిందని చెప్పి అన్నారు కదా. ఆ తొలిసూరి పడ్డ అయితే ఇదే. అదేంటంటే ఈ గాడిలో అల్లనే నిలబడేసి అల్లనే ఈనది ఆ బర్రె. మీకు ఆ వీడియో అనేది కొంచెం క్లారిటీగా రాలేదు, పెట్టడానికి అయితే ప్రయత్నం చేశారు చూడండి ఒకసారి. అదైతే మొత్తం గాడిలోనే ఈనది, నాలుగు కాళ్ళు అల్లనే పెట్టి మొత్తం అల్లనే కూస్తుంది పడ్డ అది బర్రె. మేము జస్ట్ అన్నానికి పోయి వచ్చినాం అంతే, జస్ట్ అన్నానికి పోయి వచ్చినాం. తిని వచ్చి రాగానే చూడేసరికి మొత్తం అల్లనే ఇరికిపోయి అల్లనే ఈనది పడ్డ అయితే. అది మొత్తానికైతే బర్రె అయితే కొంచెం సేఫ్గానే ఉంది, దూడ కూడా సేఫ్గానే ఉంది. ఓకే, దూడ వచ్చేసి మన పేయి దూడ, సారీ దున్నపిల్ల పుట్టింది మనకు. ఈసారి ఎందుకో చాలా వరకు అయితే అన్ని దున్నపిల్లలే ఉన్నాయి, చాలా వరకు అయితే దున్నపిల్లలే వచ్చినాయి. అంతకుముందుకైతే మాకు ఎప్పుడైనా కానీ పడ్డ దూడలే వచ్చేది, ఈసారి కొంచెం మళ్ళీ దున్నపిల్లే వచ్చింది. చూద్దాం ఎంతవరకు ఉంటుందో ఏందో. Thank you watching my video. Video నచ్చితే లైక్ అయితే చేయండి. దూడ చూడండి, దూడ అయితే కొంచెం సేఫ్గానే ఉంది. Thank you watching my video.